నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు నేను ఓ టెంపుల్ దగ్గరికి తీసుకొచ్చాను మిమ్మల్ని అందరినీ కూడా. విశిష్టమైన టెంపుల్. మనకి టెంపుల్ అనగానే ప్రతి ఒక్కరు కూడా పెద్ద పెద్ద దేవాలయాలు, మనకి ఎక్కువ క్రౌడ్ ఉన్న దేవాలయాల గురించి మాట్లాడతారు. కానీ నలు గ్రామాల్లోని, మరీ ముఖ్యంగా హైదరాబాద్ లోని మారుమూల గ్రామాల్లోని చిన్న చిన్నగా ఉన్న టెంపుల్స్ కి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. అయితే ఆ ప్రత్యేకతని చాలా తక్కువ మంది మాత్రమే గుర్తిస్తారు. అసలు వాస్తవానికి గుడి అనగానే పెద్ద పెద్ద దేవాలయాలు కాదు, అసలు గ్రామ దేవతలు. గ్రామ దేవతలకి ఎంతో పవర్ ఉంటుంది అండ్ శక్తులు కూడా ఉంటాయి. కానీ దీని గురించి మన తాత ముత్తాతలు మనకి చిన్నప్పటి నుంచి చెప్తూనే వస్తారు. మరి అలాంటిది అలాంటి దేవస్థానాల్లో ఒకటైన ఎల్లపోచమ్మ దేవాలయానికి ఈరోజు నేను వచ్చేసాను. అయితే ఇది మనకి ఎక్కడో లేదండి, హైదరాబాద్ లోని మేకలబండ లాల్ దర్వాజా దగ్గర ఉంది. అయితే ఈ టెంపుల్ కు ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే, దాదాపు సుమారు నాలుగు వందల ఏళ్ల నాటి విగ్రహం. అంటే విగ్రహం అని కాదు చెప్పుకోవాలి అంటే అమ్మవారు స్వయంభూగా వెలిసారు. స్వయంభూగా వెలిసి అప్పటి నుంచి కూడా సస్యశ్యామలంగా గ్రామ దేవత ఈ గ్రామాన్ని ఇప్పటికీ కూడా సస్యశ్యామలంగా కాపాడుతుందని చెప్పుకుంటున్నారు. అయితే ఇప్పటి వరకు అమ్మవారు స్వయంభూగా వెలిసింది అని చెప్పుకోవడం తప్పితే ఏమీ లేదు అని అనుకోవడానికి లేకుండా అమ్మవారు రీసెంట్ గానే ఆమె పాదుకలను కూడా ఇక్కడ దేవస్థానంలో చూడడం జరిగింది. అయితే ఆ సమయంలో అసలు దేవస్థానంలో ఎవ్వరూ లేరు. అయితే దేవస్థానాన్ని మూసి అందరూ కూడా బయటికి వెళ్ళారు. బయటికి వెళ్ళి తర్వాత తిరిగి వచ్చి చూసేసరికి అమ్మవారి పాదుకలు పసుపులో కనిపించినాయి. సరే, దీన్ని కూడా కాదు అనుకుంటే, అయితే ప్రతిరోజు రాత్రి అవ్వగానే అమ్మవారు ఊరంతా గజ్జలు కట్టుకుని తిరుగుతుంది అనే ఒక వార్త కూడా ఇప్పటికీ ప్రచారంలో ఉంది. అయితే అది అనడమే కాదు, చాలా మంది ఇప్పటికీ మేము విన్నాము, వింటున్నాము అని కూడా చెప్తూనే ఉన్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా అమ్మవారి గజ్జల చప్పుడుతో పాటు దీని ఎదురుగానే ఒక వేప చెట్టు కూడా ఉంది. అయితే ఆ వేప చెట్టుకి ఉయ్యాల కట్టుకుని అమ్మవారు ఇప్పటికీ ఊగుతున్నారు, ఎప్పటికప్పుడు కనిపిస్తున్నారు అని చెప్పుకుంటూ వస్తారు. అయితే అలాంటి విశేషం ఉన్న ఈ అమ్మవారి దేవస్థానానికి ఈ రోజు మిమ్మల్ని తీసుకొచ్చాను. మరి నాతో పాటు మీరందరూ కూడా ఈ దేవస్థానాన్ని చూసి అమ్మవారిని దర్శించుకోండి. వీలైతే ప్రతి ఒక్కరు కూడా వచ్చి అమ్మవారిని ఎదురుగా దర్శించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంత ప్రత్యేకత ఉన్న దేవాలయానికి ఎవరు రావాలి అని కోరుకోరు. అయితే ఈ రోజు నేను ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ రోజు ఉదయం నుంచి కూడా మనకి హోమాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఈ అమ్మవారిలోని ప్రత్యేకత స్వయంభూగా వెలవడమే కాదండి, అమ్మవారిని చూస్తే కాస్త మనకి విజయవాడ కనకదుర్గమ్మ ముక్క వాత్సల్యం కూడా కనిపిస్తూ ఉంటుంది. చూడొచ్చు, ఆ పెద్ద పెద్ద కళ్ళు, ముక్కు పుడక అమ్మవారిని చూస్తుంటే మనకి విజయవాడలోని కనకదుర్గమ్మని చూసిన ఫీలింగ్ అయితే వస్తుంది. దాంతో పాటుగా అక్కడ చూడొచ్చు, ఆ పక్కనే మనకి పసుపు ముద్దలతో చేసిన అమ్మవారి రూపాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఎంత చక్కగా ఉందో చూడండి అమ్మవారి రూపం అయితే, కళ్ళు తిప్పుకోలేనట్టుగా. ఇంత మహిమాన్వితమైన అమ్మవారిని ఎవరైనా సరే దర్శించుకోవాలి అని ఎందుకు అనుకోరు చెప్పండి. దాంతో పాటుగా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి కోరిన కోరికలు తీరుతాయని కూడా ఇప్పటికీ చెప్తున్నారు. ఎవరో కాదండి, ఈ దేవాలయానికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా పిల్లలు లేని వాళ్ళకి పిల్లల్ని అప్పుల బాధల నుంచి తొలగించింది, అంతేకాదు కష్టాల్లో నుంచి అన్నిటినీ మించి ఏలనాటి శనుల నుంచి అన్నిటి నుంచి కూడా అమ్మవారు తొలగించింది అని చెప్తూనే వస్తున్నారు. నేను ఇప్పటి వరకు అమ్మవారి పాదుక గురించి చెప్పాను. అయితే ఇప్పుడు అమ్మవారి పాదుకను చూడండి ఎంత చక్కగా ఉందో. అది అమ్మవారి పాదుక అని చెప్పడానికి వీలుగా మనకి నిజంగాను ఆ పాదుకను చూస్తుంటే కళ్ళు తిప్పుకోలేనట్టుగా ఉంది. అంత చక్కనైన పాదం అమ్మవారి టెంపుల్లోని ఆమె పా పాదం మోపి నేను ఇక్కడ ఉన్నాను, మిమ్మల్ని అందరినీ కూడా నేను కాపాడుతున్నాను, మిమ్మల్ని నేను ఎప్పటికప్పుడు సురక్షితంగా చూసుకుంటున్నాను అని చెప్పడానికి నిదర్శనంగా నిజంగా పాదుక చూస్తుంటే కళ్ళు తిప్పుకోలేకపోతున్నా. దాంతో పాటుగా అసలు ఇప్పటి వరకు అమ్మవారు తిరుగుతుంది ఈ దేవస్థానంతో పాటు ఈ గ్రామం అంతా కూడా అమ్మవారు రాత్రి అయితే తిరుగుతుంది అని అంటే నిదర్శనంగా ఆమె పాదం వేసి అవును అవన్నీ జరుగు చెప్తున్నవి జరుగుతున్నవి అన్ని నిజాలు అని అంటాకి ఆమె పాదం మోపింది అని తెలుస్తుంది. నిజంగాను ఇంత చక్కనైన దేవస్థానాన్ని ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇంత చక్కని దేవస్థానం మళ్ళీ మళ్ళీ మనకి ఎక్కడ దొరుకుతుంది చెప్పండి?
మా అమ్మ వాళ్ళ ఇల్లు గోల్నాక. మా ఇక్కడ పెళ్ళై నేను ఒక ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది ఇక్కడికి వచ్చి. మా ఇంటి నుంచే ఫ- మొదటి బోనం వస్తుంది ఇక్కడికి.
ప్రతి సంవత్సరం కూడా.
ప్రతి సంవత్సరం కూడా మా ఇంటి నుంచే.
ఎందుకని అంటే అది ఏమైనా ఆనవాయితీనా లేకపోతే ఎందుకని?
ఆ ఆన అంటే మా ఆ, ఒడిబి నజర్ బోనం, ఒడిబియ్యం అన్ని మా ఇంట్లో నుంచే వస్తాయి. మా తాతల కాలం నుంచి కాలం నుంచి ఇక్కడే ఫస్ట్ వాళ్ళే ఎక్కిస్తుండేనంట.
మ్మ్.
ఇంకా అదే కంటిన్యూ అవుతుంది.
మ్మ్. మ్మ్. అంటే తాత ముత్తాతల నుంచి కూడా దాన్నే కొనసాగిస్తూ ఉన్నారు.
తాత ముత్తాతల నుంచే దాన్నే దాన్నే కొనసాగిస్తున్నాం.
అయితే అసలు అమ్మవారికి స్వయంగా వెలిసారు అని అంటున్నారు కదా, అంటే ఇది మీ తాత ముత్తాతల నుంచి కూడా మీ వంశీకులు మాత్రమే దీనికి బోనాలు ఇస్తున్నారు అని అన్నారు. అంటే మీకు కూడా ఎంతో కొంత తెలిసే ఉంటుంది. అసలు మీకేం చెప్పారు అమ్మవారి గురించి?
అమ్మవారు చాలా సత్యం గల తల్లి అనే చెప్పారు.
ఉమ్.
అంటే ఫస్ట్ నుంచి అందరూ బాగా పూజిస్తారు. మా ఆడపడుచులు మారుబోనం చేస్తారనమాట.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ నుంచి ఇంకా అందరితో పాటు మేము కూడా.
ఉమ్.
కానీ అమ్మవారు అయితే చాలా నమ్మకస్తురాలు.
ఉమ్.
మేము ఏదన్నా అనుకున్నామంటే అయిపోతుంది.
ఉమ్. మరి మీ జీవితంలో మీకు మర్చిపోలేని కోరిక తీర్చింది ఏదైనా చెప్పుకుంటారా మాతో కొంచెం?
నాకు పిల్లలు చాలా లేట్ అయ్యారనమాట.
ఉమ్.
నాకు అమ్మవారే పిల్లలు.
ఉమ్. ఆహా, పిల్లల్ని ఇచ్చారు నైన్ ఇయర్స్ కి.
నైన్ ఇయర్స్ కి నైన్ ఇయర్స్ మా రాజ మా రాజోదిన అని ఉన్నారు.
ఉమ్.
ఆ, మా ఆడ మా ఆడపడుచు అనమాట. తనకు కూడా కొంచెం ఆరోగ్యం బాగాలేకుండే ఇక్కడ అమ్మవారికే ప్రతి వారం అమ్మవారికి శాకాలు, నైవేద్యాలు, ఓడిబియ్యాలు అవి చేస్తూ అమ్- తనకు నయమైపోయింది.
ఉమ్. ఉహుం. అంటే అమ్మవారికి కోరుకుంటే ఏ కోరికైనా తీర్చుతుంది అని అంటారు భరోసాగా.
అంత తీర్చింది. చాలా చాలా చాలా.
అయితే అమ్మవారు ఇక్కడే కనిపిస్తూ ఉంటారు, రాత్రులు తిరుగుతూ ఉంటారు అని చెప్తున్నారు కదా.
అవునవును.
అయితే మీ లైఫ్ లో మీరు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేశారంటే నిజంగానే నేను కూడా చూసానని అనడానికి?
ఆ చూడ్డం అయితే ఎవరి వల్ల కాదు, అది వినడం.
ఉమ్. ఉమ్.
అమ్మవారి గజ్జల సౌండ్ వినిపిస్తూ ఉంటది మధ్యరాత్రి ఒక రెండు మూడు గంటలకు అట్లా.
విన్నారు. ఉమ్. ఆహా.
మాకు మేము వినడం కాకుండా మాకు చాలా మంది కూడా చెప్పారు. ఇక్కడ రాత్రిపూట పోలీసులని పెడతాం కదా, వాళ్ళు కూడా చెప్పారు.
ఉమ్. ఉమ్. ఆహా. అయితే వాళ్ళు కూడా చెప్పారంటారు.
నమ్- అమ్మవారి గజ వాళ్ళు అమ్మవారి గజ్జల సౌండ్ వస్తుంది, వాళ్ళు లేచి కూర్చోవడం, భయపడడం, అట్లా చాలా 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 మంది పోలీసులు కూడా చెప్పారు.
ఉమ్. ఉమ్. నిజంగానే ఇంత స్వయంభూగా వెలిసిన దేవతను అందరూ దర్శించుకోవాలి.
చాలా స్వయం రీసెంట్లీ స్వామి
మీద స్వామి వాళ్ళు
మీద స్వామి వాళ్ళు చూసింది కూడా అంతే.
వండుకున్నారు.
మీ రీసెంట్లీ అంటే ఒక త్రీ డేస్ బ్యాక్ ఒక స్వామి బ- అందరు పడుకున్నారు, స్వామిని స్వామి స్వామి అని పిలుస్తుందంట అమ్మవారు.
ఉమ్. ఆహా.
స్వామి మెల్లగా ఎవరు ఎవరు అని డోర్ దాకా వచ్చి చూస్తే కింద నుంచి సౌండ్ వస్తుంది. పైన ఉన్నారు కదా స్వాములు, కింద నుంచి సౌండ్ వచ్చేసరికి స్వామికి చాలా భయమేసి ద- ఒక దగ్గర పోయి కూర్చొని పడుకున్నారంట.
ఉమ్. ఉహుం.
అది చాలా అసలు చాలా చాలా నచ్చ మాకు కళ్ళెంబడి వచ్చేసినాయి వాటర్.
ఉమ్.
అబ్బా అమ్మవారు పిలవడం అంటే ఎవరికైనా అది పుణ్యం చేసుకొని ఉండాలి.
ఉమ్. అవును, ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలంటారు. అవును, మరి ఆయనతో మేము మాట్లాడొచ్చా ఒకసారి?
అమ్మ ఆ మాట్లాడొచ్చు.
ఓకే. అసలు మొదటిగా అమ్మవారు అక్కడ పాదుక ఎవరు చూసారు? మీరేనా?
నేను కాదు, మా గురుస్వామి గారు చూసిర్రు.
ఉమ్.
అమ్మవారు పాదుక ఏకాదశి రోజు మంగళవారం రాత్రికి వచ్చింది.
ఉమ్.
అప్పుడు చూసి నాకు చెప్పారు.
ఉమ్.
తెల్లారి వచ్చినాక నేను చూసినాను. చూసి ఇక్కడ మా బస్తీలో ఈ ప్రాంతానికి ఎవరైతే పెద్ద మనుషులు ఉంటారో వారిని సంప్రదించినాను. సుశీలమ్మ అని చెప్పేసి వాళ్ళు భవిష్యవాణి రంగ కార్యక్రమము, పరిగంప కార్యక్రమం చేస్తారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు నాలుగో పీఢి నుండి చేసుకుంటూ వస్తారు.
ఉమ్.
ఇప్పుడు ఫోర్త్ జనరేషన్ వారు. వారి వయసు గిట్ట ఇప్పుడు అరవై ఐదు సంవత్సరాలు.
ఉమ్. ఉమ్.
వారు ఏదైతే చెప్తారో వారి వాక్యాన్ని రాష్ట్ర ప్రజలు కానీ పాత బస్తీ ప్రజలు ఏకీభవిస్తారు, వారి వాక్యాన్ని నమ్ముతారు.
అవును.
వారు చెప్పినట్టుగా అమ్మవారు ఏదైతే విధంగా చెప్పిందో అవన్నీ కార్యక్రమాలు ఈ రోజు వరకు చేస్తూ వస్తున్నాం.
ఉమ్.
అమ్మవారు పాదం పెట్టినాక నలభై ఒక్క రోజు మండల కాలం పూర్తి అయినాక నలభై రెండవ రోజు ఆ పాద ప్రతిష్టాపన చేస్తున్నాం.
ఉమ్.
జనవరి ఇరవై రెండవ తేదీ నాడు ప్రతిష్ట, జనవరి ఇరవై ఒకటి నలభై ఒక్క రోజులు పూర్తి అయితే మండల కాలం.
ఉమ్.
ప్రతిరోజు ఈడ మేము ఒక మా జీవితంలో ఇప్పటివరకు మేము చూడలేని సంఘటన చూస్తున్నాం.
ఉమ్.
అమ్మవారు మాతోని ప్రతిరోజు రకరకాల పూజలు చేయించుకోవడము, తనకు సంబంధించిన భక్తులు దూర దూరం నుండి గిట్ట పిలిపించుకుంటారు.
ఉమ్.
మహబూబ్ నగర్ నుంచి, నల్గొండ నుంచి, ఖమ్మం నుంచి, కరీంనగర్, సిరిసిల్ల నుండి గిట్ట చాలా మంది భక్తులు వచ్చారు.
ఉమ్.
జగద్గిరి గుట్ట, చాలా డిస్టిక్లలో నుంచి వస్తారు. రోజు ఐదు వందల నుంచి వెయ్యి మంది భక్తులు వస్తారు.
ఉమ్.
ప్రతి నెల మూలా నక్షత్రం రోజు మేము అమ్మవారికి విశిష్టంగా అభిషేకం చేస్తాము. అమ్మవారు సరస్వతీదేవి పుట్టినటువంటి నక్షత్రం మూలా నక్షత్రం.
ఉమ్.
ఈరోజు సోమావతి అమావాస్య మూలా నక్షత్రం రెండు రావడం వల్ల భక్తుల తాకిడి ఎక్కువగా ఉన్నది. చాలా ప్రాంతాల నుంచి భక్తులు వస్తారు కాబట్టి దాదాపు రెండు వేల మంది భక్తులకి ఈరోజు అన్నప్రసాదం ఏర్పాటు చేసినాము. ఈరోజు ఉదయము అమ్మవారికి సుగంధ ద్రవ్యాలతోని పంచామృతాలతోని అభిషేకం చేసినాము. ఆ తర్వాత మూల మంత్ర హోమం చేసినాము. ఈ రోజు నుంచి ఐదు రోజుల పాటు అమ్మవారికి చండీ పారాయణం జరుగుతుంది ఐదు రోజుల పాటు. వాటికి సంబంధించిన బ్రాహ్మణులని సపరేట్గా వాళ్ళని ఏర్పాటు చేసినాం. వారు పారాయణం చేస్తారు. రకరకాలుగా పూజలు చేస్తూనే ఉన్నాము. అమ్మవారు ఏ విధంగా కోరుకుంటుంది, ఏ విధంగా అయితే శివశక్తుల ద్వారా మాకు చెప్పిస్తుర్రు ఆ విధంగా మేము చేస్తున్నాం. చాలామంది శివశక్తులు గిట దేవాలయానికి విచ్చేస్తుర్రు, భవిష్యవాణి చెప్తుర్రు. వారిని శివశక్తులని వారి గిట వాళ్ళ జీవితాన్ని ఈ సమాజం కోసం త్యాగం చేసిన వాళ్ళు, వారిని ఇక్కడ ప్రాంత ప్రజలు శివశక్తులను కానివ్వండి, అమ్మవారి పేరు మీదకి వచ్చే వాళ్ళు నమ్ముతారు. ఇక్కడ ప్రజలు వాళ్ళు ఏ విధంగా అయితే చెప్తుర్రో ఇక్కడ భక్తులు కానివ్వండి, దేవాలయ కమిటీ కానీ ప్రతిరోజు వాళ్ళు చెప్పినట్టుగా అన్ని కార్యక్రమాలు అన్ని పూజలు నిర్వహిస్తున్నాం. ఇక పోతే ఇరవై రెండు అమ్మవారి పాదాలు ప్రతిష్ట, జగద్గురు శంకరాచార్యులు హంపి విరూపాక్షి విద్యారణ్య భారతి వారు ప్రతిష్ఠించనున్నారు. ఇరవై రెండు నాడు ప్రతిష్ట, ఇరవై ఐదు ఇరవై నాలుగు నాడు అమ్మవారికి మహిళలు తీసే కార్యక్రమం ఉంటుంది. ఇరవై ఐదు నాడు గంగతెప్ప, ఇరవై ఆరు జనవరి నాడు అమ్మవారి కళ్యాణము, అగ్నిగుండాలు. అగ్ని కళ్యాణము ఉదయం కళ్యాణం అవుతుంది. కళ్యాణం అయినాక అగ్నిగుండాలు ఉంటాయి. ఇరవై ఎనిమిది నాడు అమ్మవారికి బోనాల సమర్పణ. ఈ విధంగా ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఎట్లా చేయాలి, ఏం చేయాలి అనేది వారు శివశక్తులు అమ్మవారు వచ్చిన వాళ్ళు చెప్పిన మేరకు ఈ రోజు వరకు ఇంత కార్యక్రమం షెడ్యూల్ తయారు చేసినాము. ఈరోజు ఈ కార్యక్రమాన్ని పోస్టర్ రిలీజ్ చేసినాము, కరపత్రాలు రిలీజ్ చేసి రిలీజ్ చేసి ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది.
నిజంగాను అమ్మవారు స్వయంగా వెలసినందుకు ప్రతి ఒక్కరు కూడా వచ్చి దర్శనం చేసుకొని వాళ్ళు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీరు కూడా చూసారు కదా, ఇంత మంది ఇంత బలంగా చెప్తున్నారు అంటే ప్రతి ఒక్కరు వాళ్ళ జీవితంలో దాన్ని ఎక్స్పీరియన్స్ చేశారు కాబట్టి మరి ఇంత మహిమ గల టెంపుల్ కి ప్రతి ఒక్కరు కూడా వచ్చి దర్శనం చేసుకొని వాళ్ళ జీవితంలో ఉన్న అనేకమైన ఇబ్బందుల నుంచి సుఖ సంతోషాలతో బతకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇది ఈ రోజు మన రెడ్ మంచి టెంపుల్ ని చూసారు. మరి మరోసారి ఇంకో మంచి ఒక పురాతనమైన టెంపుల్ ని చూపించడానికి నేను కూడా ప్రయత్నిస్తాను. మీరు కూడా చూసేస్తుండండి.